శ్రీమాత్రే నమః. ఈరోజు నెల్లూరు జిల్లా వారి బెండకాయ దోసకాయ కాంబినేషన్తో చక్కని పులుసు, నెల్లూరు జిల్లా వారి స్పెషల్. నెల్లూరు జిల్లా చేపల పులుసు ఎలా స్పెషలో మామూలు పులుసులు కూడా చాలా రుచిగా స్పైసీగా చేస్తారండి నెల్లూరు జిల్లా వారు. ముందు బాండలు పెట్టుకొని దానిలో చక్కగా నూనె వేయండి. ఈ పులుసుకు కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, కానీ నాలుగైదు స్పూన్లు పడుతుంది ఒక పది బెండకాయలకి. మీరు పులుసు చేసుకునేటప్పుడు ముందుగా టమాటా ఎక్కువ వేసుకోండి, చింతపండు తక్కువ వేసుకోండి. చింతపండు ఎక్కువ వాడకూడదు అంటారు కదా, ఆరోగ్యపరంగా చూస్తే టమాటా మంచిదే కాబట్టి టమాటా ముక్కల్ని ఎక్కువగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. నేనైతే నాలుగు టమాటాలు వేస్తానండి పది బెండకాయలకి. ఆ పులుసు టేస్ట్ వేరుగా ఉంటుంది, అంటే దీంట్లో కొంచెం కారం తక్కువగా పడుతుంది, కానీ టేస్ట్ బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. కారం మరీ ఎక్కువ వేసుకున్న వాళ్ళు ఎక్కువ పులుసు టమాటా పులుసు కన్నా చింతపండు పులుసు ఎక్కువగా వేసుకోవాలి. అంటే ఒక పది మంది ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు పులుసు క్వాంటిటీయే ఎక్కువ వేసుకుంటారు, వారు కారము ఎక్కువ వేస్తారు. కాబట్టి ఇద్దరు ముగ్గురు ఉన్నవారికి ఇది చాలండి. అంటే ఎక్కువ టమాటాలు వాడుకోండి, సీజన్లో ఎక్కువగానే దొరుకుతాయి కదా. బాండలు పెట్టి బాండట్లో నూనె వేయండి. నూనె వేసేటప్పుడు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, పచ్చెనగపప్పు, శనగపప్పు. ధనియాలు ఎందుకు చెబుతున్నారు, మెంతులు అంటారేమో, మెంతులు వేసుకోవాలండి. పులుసుకి మెంతులు కూడా మంచి రుచిని కలిగిస్తుంది, హెల్త్కి మంచిది కదా. ధనియాలు అదొక రకమైన టేస్ట్ వస్తుంది. ధనియాలు కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు, అది మీ ఇష్టం. పోపు దినుసులు వేసుకున్నాక ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు తెల్లగడ్డ ఈ టేస్ట్ బాగుంటుందండి. ఎండుమిరపకాయలు రెండు, ఎండుమిర్చి రెండు వేసి దాంట్లో ఐదారు వెల్లుల్లిపాయలు వేయండి. అవి వేసినాక కొంచెం ఆనియన్స్ వేయండి. ఇవన్నీ ఎర్రగా వేగాలి. ఆనియన్స్ అన్నీ ఎక్కువ వేసుకోకూడదు. కొంతమంది ఎక్కువ ఆనియన్స్ వేస్తారు, కొంతమంది తక్కువ వేస్తారు. తక్కువ వేసిన వారికి నూనెలోనే ఆనియన్స్ మొత్తం వేగిపోతాయి. కానీ ఆనియన్స్ ఫ్లేవర్కి కొంచెం వేసుకున్నప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆనియన్స్ వేసి వేసి వేగినాక బెండకాయలను జిగురు లేకుండా ముందుగానే నూనెలో ఫ్రై చేసుకోవాలని, అంటే మనం వేసిన తిరగమాతలోనే బెండకాయలను ముందుగా ఫ్రై చేసుకోండి. తరువాత టమాటా ముక్కలను కొంచెం మెత్తబడేదాకా వేయించండి టమాటా ముక్కలను. తరువాత దోసకాయ, పచ్చిమిర్చి ఇష్టమన్నోళ్ళు ఒకటి వేసుకోండి, లేకపోతే లేదు, పచ్చిమిర్చి వేసుకోండి. ఇవంతా వేగిన తర్వాత మనము దోశల్లోకి ఎర్రగారం పెట్టుకొని ఉంటాం. ఆనియన్ వేసి ఎర్రకారం అది కొంచెం కలుపుకోండి, ఒక స్పూను, మంచి టేస్ట్ వస్తుంది. అది ఇష్టమున్నవారు వేసుకోండి. తరువాత చింతపండు రసం ఒక తొమ్మిది పది బెండకాయలకి చింతపండు రసం ఒక టమాటా కాయ అంత చాలండి. ఆ చింతపండు రసం వేసుకొని పసుపు కారం తిరగమాతలోనే వేసుకోవాలండి. అంటే ఇవన్నీ వాడినాక పసుపు కారం వేసుకోండి. కొంతమంది ముందుగా వేస్తారు, కానీ ముందుగా వేస్తే కొంచెం మాడు వాసన అనిపిస్తుంది. కొంచెం వేగినాక వేస్తే పసుపు కారం కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు ఎక్కువ తినకూడదు అంటున్నారు కదా. ఇవన్నీ వేగిన తర్వాత ఉప్పుని కొంచెం ఉప్పు వేసుకొని చింతపండు రసం వేసుకొని బాగా పులుసు మరిగినాక తరువాత దించేటప్పుడు ఉప్పు కొంచెంగా వేసుకోండి. ఉప్పు వాడకాన్ని తగ్గించండి. రుచి కోసమైతే కంపల్సరీ కరెక్ట్గా ఉప్పు వేసుకోవాల్సిందే. తక్కువ ఉప్పు వేసుకోండి. తర్వాత ఎంత ఉప్పు వే మీకు ఎంత క్వాంటిటీ అవసరమో రుచికి సరిపడే ఉప్పుని వేసుకోండి. ఇదేనండి నెల్లూరు జిల్లా వారి బెండకాయ దోసకాయ పులుసు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా పులుసు కొంతమందికి ఇష్టం ఉండదు, బెండకాయలు ఈ పులుసులు ఎక్కువ ఇష్టం ఉండదు. అందుకని టమాటా క్వాంటిటీ పెంచమన్నాను. టమాటా ఎక్కువ వేసుకుంటే కొంచెం పులుసు వేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ కూర. మీకు ఇష్టమైన వారు ఇలా కూర చేసుకున్నాక సాంబారు పొడి, ఎక్కువ కందిపప్పు వేయించిన సాంబారు పొడి ఉంటుంది, చేసుకుంటున్నారు ఇప్పుడు, ఆ పొడిని చల్లండి. ఇంకా మీకు సాంబారు ఫ్లేవర్ కూడా ఈ పులుసులోనే కనిపిస్తుంది. అన్ని విధాల ఆరోగ్యకరమైన బెండకాయ దోసకాయ నెల్లూరు జిల్లా వారి స్పెషల్. మీరు కూర ఇలా వండుకొని ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి. అక్షరాల ఆణిముత్యాల ఛానల్లో ఈరోజు ఆణిముత్యం షేర్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్రెండ్ అంటూ ఉంటుంది, నెల్లూరు జిల్లా వారి కూరలు పెట్టవే, ఎలా తయారు చేస్తారో వీడియోలో వీడియో చేస్తున్నావు కదా అని. అందుకని ఈరోజు ఈ రెసిపీ పెట్టాను.